ఏమండి, నా ఫేస్ చూడండి ఒకసారి, మంచిగా గ్లో వస్తుందా?
నాకేమట్లా అనిపిస్తలేదే, ఎప్పట్లానే ఉంది.
మంచిగా చూడండి ఒకసారి, డైమండ్ ఫేషియల్ చేయించుకున్నా, డైమండ్ లాగా మెరుస్తుంది నా ఫేసు.
వట్టిగా పైసలన్నీ నాశనం చేస్తున్నావు. 3000 పెట్టి డైమండ్ ఫేషియల్ చేయించుకున్నావా? అసలు ఏమైనా చేయించుకున్నట్టున్నదా? ఎప్పటి లెక్కనే ఉన్నావు, 3000 గంగలు కలిపినావు.
నాకు తెలుసండి ఈ డైమండ్ ఫేషియల్ వేస్ట్ అని, అందుకే 7.5 పెట్టి హైడ్రా ఫేషియల్ చేయించుకుంటా అన్నా. ఇన్నావా? నాకు ఇప్పుడు 7.5 వేలు ఇయ్యండి, నేను హైడ్రా ఫేషియల్ చేయించుకొని వస్తా.
ఏ పిసదానా, జోక్ వేసిండే.
ఏంది జోకా?
మరి జోకును అర్థం చేసుకోలేవా? ఆ మాత్రం లైట్లు బంద్ చేయిపో.
లైట్లు బంద్ చేసుడేంది? ఎందుకు?
ఫేస్ల నుంచి మస్తు గ్లో వస్తుంది పిసదానా, లైట్లు అవసరం లేదు మనకు ఓ నెల రోజుల దాకా.
నిజంగా అంటున్నారా అండి? అంత గ్లో వస్తుందా నా ఫేస్ల నుంచి? డైమండ్ ఫేషియల్ అండి, మాటలా?
అబ్బాబ్బా, ఏమన్నా గ్లో నావే. నెల రోజులు అసలు మన కరెంటు బిల్లే ఉండదు చూడు. ఊరోళ్ళందరూ పరేషాన్ అవుతారు చూడు. పౌర్ణమి రోజు ఆకాశంలో ఉండాలి కదా చందమామ, మన ఇంట్లో నుంచి వెలుతురు వస్తుంది ఏందనుకుంటారు చూడు.
నిజంగానా అండి, అంత గ్లో వస్తుందా?
మరి
ఆగండి, నేను మీకోసం క్యారెట్ హల్వా చేసుకొని వస్తా, మీకు ఇష్టం కదా.
జర్రల బతికిపోయినరా, జర్రుంటే చచ్చేటోన్ని.